ఈ యొక్క మనకి జాబ్ మేళా పెడదాం అనగానే ఒక వన్ మంత్ నుంచి ఇంత బాగా అరేంజ్మెంట్ చేసి ఇంత మంచి సపోర్ట్ చేసిన కాలేజ్ ప్రిన్సిపల్ రమేష్ గారికి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మెగా జాబ్ మేళాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ యొక్క జాబ్ మేళాల ద్వారా మనం ప్రతి నెల మ్యాక్సిమం ఒక 1000 మంది వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. మన Srikakulam కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పటికీ ఇది మూడో మెగా జాబ్ మేళా మన యొక్క ఎమ్మెల్యే సార్ యొక్క ఆధ్వర్యంలో చేయడం జరిగింది. చేద్దాం అనుకున్న టైం అప్పుడు సార్ ప్రతి టైంలో కూడా మాకు చాలా సపోర్ట్ చేసి ఎంతమంది అన్ఎంప్లాయ్ యూత్ మొబిలైజ్ చేసినందుకు సార్కి ఇంకొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సాయి కుమార్ గారు స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ చాలా యాక్టివ్గా మనకి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ మన Srikakulamలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. ఉండి చేదోడు వాదోడుగా మనకు నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత యాక్టివ్గా పనిచేస్తూ ముందుకు నడిపిస్తూ అత్యధిక మన విద్యార్థులు చదువుకుని ఉండిపోయినటువంటి విద్యార్థి లోకానికి వారి యొక్క జీవనోపాధి మెరుగుపరచాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఎంతో Srikakulam శాసనసభ్యులు శంకర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి కృషి ద్వారానే మన Srikakulam కాన్స్టిట్యున్సీ కాకుండా జిల్లాలో కూడా ఎక్కువ ఈ జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు నా
కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మానవ వనరుల శాఖ మంత్రి ఏదైతే సూపర్ 6లో భాగంగా 20 లక్షల జాబ్స్ యువతకి, అంటే ప్రైవేటు ప్రభుత్వ రంగాల్లో అన్ని రంగాల్లో కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రతి 3 మంత్స్కి ఒకసారి జాబ్ మేళా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు Srikakulam నియోజకవర్గంలో ఈరోజు 5వ విడత జాబ్ మేళా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ 15 యువతి యువకులందరూ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ అందరికీ ఈరోజు చాలా మంచి కంపెనీస్ వచ్చాయి, 18 కంపెనీస్ వచ్చాయి. ఏషియన్ హెల్త్ కేర్ ఒకటి, కాన్సెంట్రిక్స్, అరబిందో, Neogen telecommunication, Hetero Motors, Tata electronics, Schneider, NS instruments, Royal Enfield, Flipkart, Amazon, job dealers, అలాగే Deccan finance, Deccan fine chemicals, L&T finance, Navata transport, Paytm.
మళ్ళీ ఈరోజు కూడా దాదాపు 700, 750 జాబ్స్ ఉన్నాయి. ఒక్కొక్క కంపెనీ ఎంత రిక్వైర్మెంట్ కూడా ఇచ్చారు, వాళ్ళు కూడా ఇచ్చారు. సో మీరందరూ కూడా ఏ రాత్రి అయినా, ఇప్పుడే చెప్పారు, రాత్రి 7 అయినా ఎంత టైం అయినా మీ అందరికీ ఇంటర్వ్యూ చేసే వెళ్తాము. మీరందరూ దీన్ని వినియోగించుకోమని. మీరు ఈ గత జాబ్ మేళాస్ కూడా మీరు అటెండ్ అయ్యి ఉంటారు. ఇప్పుడు కూడా మళ్ళీ మీరు అదే స్ఫూర్తితో ఎటువంటి నిరుత్సాహపడకుండా మళ్ళీ మీరు అటెండ్ అవ్వండి. తప్పకుండా ఆఫర్స్ వస్తాయి. మళ్ళీ మళ్ళీ మేము కూడా జాబ్ మేళాలు కండక్ట్ చేస్తాం. రామన్న సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు కూడా నాకు చెప్పారు, మరో రానున్న రోజుల్లో ఇంకొక 100 కంపెనీస్ ఇలా తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో కూడా మళ్ళీ మేము జాబ్ మేళా పెట్టడానికి ట్రై చేస్తున్నాం. ఒక్క గవర్నమెంట్ జాబ్స్ అంటే అన్ని ఉండవు కనుక మనకి ప్రైవేట్ రంగాల్లో కూడా మనం సెటిల్ అవ్వాలి. ఆల్రెడీ మనకి వైజాగ్కి చాలా వరకు గ్రౌండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ ఆల్రెడీ వచ్చింది కంపెనీ, అక్కడ ఉంది. నెక్స్ట్ కాగ్నిజెంట్, టీసీఎస్, గూగుల్, అలా యాక్సెంచర్, ఇవన్నీ ఆల్రెడీ క్యాప్ జెమిని, ఇవన్నీ కూడా ఒక 6 నెలల్లో ఇవంతా మనకి మొబిలైజేషన్ స్టేజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్కి పూర్తి స్థాయిలో మనకి రిక్రూట్మెంట్స్ కూడా జరుగుతాయి. సో ఆల్రెడీ కొన్ని కంపెనీస్ జరిగాయి. కాకపోతే మన సైడు ఇవన్నీ తక్కువ కనుక మనం ఒకటే నేను మీకు విన్నవిస్తున్నాను, ప్రతిసారి మీకు బోర్ కొట్టొచ్చు, చెప్పిందే చెప్తున్నానని మళ్ళీ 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 చెప్తున్నాను. ఎక్కడ ఆఫర్ వచ్చినా వెళ్ళిపోండి, ఎక్కడ ఆఫర్ వచ్చినా వెళ్ళిపోండి. మీకు ఇష్టమైతే, అంటే మీరు ఒక 3-4 కంపెనీలకి అటెండ్ అవుతారు, అందులో మీకు ఇష్టమైన జాబ్ ఆఫర్ వచ్చింది అనుకోండి, ఇష్టం అయిన కంపెనీలో జాబ్ ఆఫర్ వచ్చినా దూరం వెళ్ళం, Srikakulam దాటి వెళ్ళం, అలా మరి అలా కాకుండా మీరు వెళ్ళండి. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల నేను మీకు చెప్పాను, కొంతమంది వినే ఉంటారు నిన్న జాబ్ మేళాలో కూడా, అంతకు ముందు నేనే ఎగ్జాంపుల్.